పండు తాంబూలముల నోము కథ. ఒక రాజు భార్య, ఒక మంత్రి భార్య పండు తాంబూలము నోము పట్టిరి. మంత్రి భార్య ఏ రోజు తాంబూలము ఆ రోజున ఇచ్చుచుండెను. రాజు భార్య భాగ్యము చేత అన్నీ ఒక్కమారే ఇచ్చేదనని ఊరకొన్నది. రాజు భార్యకు నిర్లక్ష్యము చేత సంతానము కలగక చాలా విచారము పొందుచుండెను. మంత్రి భార్య సిరి సంపద గలదై బాగుండెను. నాతో నోము పట్టిన ఈమెకు ఇట్టి సంపద కలిగినేమి, నాకు లేకపోవట ఏమి అని రాజు భార్య విచారముతో అడవిలోకి పోయి తపస్సు చేయ మొదలుపెట్టగా అక్కడ పార్వతీ పరమేశ్వరులు భూమి పాలించుటకు వచ్చి ఇది ఏమని ఆమెను అడిగిరి. అప్పుడు ఆమె, మంత్రి భార్య నేను పండుతాంబూలము నోము పట్టినాము, ఆమెకు సిరి సంపద కలిగినది, నాకు లేదు, అందుచేత ఈలాగా వచ్చినానని చెప్పెను. పార్వతీ పరమేశ్వరులు అప్పుడు, నీకు భాగ్యమున్న మూలమున గర్వించి తిన్నగా ఇచ్చినావు కావు, అందుచేత నీకు బిడ్డలు పుట్టినారు కారు. ఇప్పుడు తిరుగా ఇంటికి వెళ్ళి యథావిధిగా ఆ నోము పట్టి ఉద్యాపన చేసుకున్న ఎడల నీకు సంతానము కలుగునని చెప్పి వారు వెడలిపోయారు. అప్పుడు ఆమె ఇంటికి వచ్చి పార్వతీ పరమేశ్వరులు చెప్పిన ప్రకారము తిరిగి పండు తాంబూలము నోము యథావిధిగా పట్టి భక్తి శ్రద్ధలతో ఏడాది అక్షింతలు వేసుకొని ఉద్యాపనము చేసుకొనగా ఆమెకు అప్పుడు సంతానము కలిగెను. దీనికి ఉద్యాపన: ఒక పళ్ళెము కొని ఒక ముత్తైదువునకు తలంటి నీళ్లు పోసి పిండి వంటలతో భోజనము పెట్టి చీర రవికల గుడ్డ ఇచ్చి 25 పండ్లు తక్కువ లేకుండా ఒక పళ్ళెములో ఆ ముత్తైదువునకు వాయనం ఇవ్వలెను. కథలోపమైన వ్రతలోపం కాకూడదు. భక్తి తప్పినా ఫలము తప్పదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.